దేవుని బిడ్డలారా, మరి ఈ సమయంలో మొట్టమొదటిగా భోజనం ఎవరు చేస్తారంటే సిఆర్ గారు. ఏ ఫంక్షన్కి వెళ్ళినా మొట్టమొదటి ఎవరు కొనుక్కుంటారు భోజనం. అలాగే సమయము నాకు సమయం అయిపోతుంది. భోజనాలు దేవుని బిడ్డలారా, వాక్యాలు చాలా విన్నాం, చాలా గ్రహించాం. ఆ కుటుంబానికి చాలా ఓదార్పు అంటే డాక్టర్ రామలక్ష్మి గారు అంటున్నారు కానీ ఆవిడ రామరెడ్డి గారు, ఆవిడ చిన్నప్పుడు కానీ కూడా, నా చిన్నప్పుడు కానీ కూడా ఏ గొడవ కానీ ఏ దెబ్బలాట కానీ ఎక్కడ ఉంటాం నేను చూడలేదండి. చాలా స్వామి చాలా నెమ్మది ఆవిడ. మరి ఆ ప్రభు సన్నిధిలో మొన్న అయ్యగారిలో వచ్చినప్పుడు కూడా వారు ఆ స్టేజ్లో కూడా వందన వందన అందరినీ గౌరవంగా మాట్లాడుతూ చక్కని బిడ్డలు ఇచ్చారు, చక్కని సంఘాన్ని. దాసులు ఇంతమంది ఆ బిడ్డ గురించి వచ్చారంటే చాలా గ్రేట్. నేను చెప్పాలంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క దైవజనులు కూడా ఉండరు, ఆ తీసుకెళ్తాను ప్రార్థన చేసే వాళ్ళు ఉండరు. అలాంటిది ఈ ఘనకార్యం ఆవిడకి జరిగిందంటే చాలా గ్రేట్, చాలా సంతోషం. దేవుని బిడ్డలారా, వచ్చిన అందరికీ కూడా మరి నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటూ కుటుంబానికి ఓదార్పు కలిగేలాగిన ఈ కొద్ది మాటలను దేవుడు దీవించును గాక.
ఆమేన్.